హలో అందరికీ గుడ్ మార్నింగ్. నేను నిన్న 2వ తారీఖు అన్నమాట. సో నిన్న 2వ తారీఖు నైట్ 8:30కి నేను ఒక మెయిల్ మెసేజ్ గురించి వెయిట్ చేస్తాను. న్యూ ఇయర్ రోజు వస్తుంది అనుకున్న రాలేదు, 31st రోజు వస్తుంది అనుకున్న రాలేదు. నిన్న 2వ తారీఖు చూసిన నేను 8:30కి అట్లా. అంటే అప్పుడు ఎందుకో నాకు అట్లా అనిపించింది, ఇప్పుడు వస్తుందేమో అని చెప్పేసి. ఫోన్ తీసి చూడంగానే ఎగ్జాక్ట్లీ అప్పుడే వచ్చిందనమాట, కోఇన్సిడెన్స్. దానివల్ల నేను కొంచెం బాగా హ్యాపీగా ఉండి 10 వరకు నేను నవ్వుతానన్నమాట. నేనేం చెప్పినంటే మా ఆయనకు, నాకు చాలా హ్యాపీగా ఉందబ్బా అని చెప్పిన. ఎందుకు హ్యాపీగా ఉన్నావు, ఏంటిది అని అడగాలి, లేకుంటే ఏంటిది గుడ్ న్యూస్ అని చెప్పాలి. మా ఆయన ఏమన్నాడు తెలుసా? అబ్బా ఏమన్నావు నువ్వు?
నీ అంతటా నీ హ్యాపీగా ఉన్నావా, వేరే వాళ్ళ దుఃఖంతో హ్యాపీగా అనిపిస్తాను?
ఏ ఎందుకు ఇంత హ్యాపీగా ఉన్నావు? వేరే వాళ్ళు నీకు నచ్చని వాళ్ళు ఏమన్నా దుఃఖం వచ్చిందా, లేకుంటే నీకు పడని వాళ్ళ గురించి ఏమన్నా ప్రాబ్లమ్సా అని చెప్పేసి అడిగిండు. ఛీ, నా ఆ బుద్ధే కాదు, ఆ గుణమే కాదు నాకు అసలు. మళ్ళా నేనంట, ఎందుకు అట్లా అడిగినావు నువ్వు అసలు, నువ్వు ఇంత నెగిటివ్ ఎందుకు ఆలోచించినావు అని అడిగితే, ఇగో 10 ఇయర్స్లో 10-11 ఇయర్స్లో నువ్వు ఇట్లా హ్యాపీగా ఉన్నా నాకు ఎప్పుడు చెప్పలేదు, 11 ఇయర్స్లో ఇది ఫస్ట్ టైం నువ్వు హ్యాపీగా ఉండడం అని అంటాడు. అయితే మెసేజ్ కూడా చెప్తా. ఆ మెసేజ్ వచ్చేసి ఏంటంటే సిల్వర్ ప్లే బటన్ గురించి అన్నమాట. అంతే గదానికే మా ఆయన ఎంత నెగిటివ్గా అడిగిండో. ఛీ, వేరే వాళ్ళ బాధలు నేను అట్లా హ్యాపీగా నేను ఎప్పుడు చూడను తెలుసా, ఆ మెంటాలిటీ కాదు నాది.